ఎవరు కూడా ప్రజలు ప్రజలకు చేసే విజ్ఞప్తి ఏంటంటే ఈ ప్రమాదకర డ్రగ్స్ వైపు పోకుండా ఉండాలని చెప్పి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఇంట్లో ఆడపిల్లలు, మగపిల్లలు, కాలేజీ స్టూడెంట్స్ ఏం చేస్తున్నారు అనేది ముఖ్యంగా వాళ్ళ పేరెంట్స్ గమనించాలి. ఒక్కసారి ఈ డ్రగ్స్కి అలవాటు అయితే చాలా ప్రమాదం, మళ్ళీ బయటికి రాలేరు. ఎందుకంటే వాళ్ళు నాశనం అయిపోతారు. చాలా అప్రమత్తంగా వాళ్ళ యొక్క పిల్లల యొక్క దాని వాళ్ళ దాన్ని గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. వీళ్ళందరూ కూడా శాంపిల్స్ తీయడం జరిగింది. ఇద్దరికి ఆల్రెడీ పాజిటివ్ రావడం జరిగింది. మిగతా రిజల్ట్స్ కూడా వస్తాయి. దాన్ని బట్టి మేము చర్యలు తీసుకుంటాం. దీని తర్వాత ఈ ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయనే దాని మీద లోతుగా దర్యాప్తు చేస్తున్నాం. ఇప్పుడు ఈ కేసును మన శేర్లింగంపల్లి స్టేషన్కి అప్పచెప్పడం జరిగింది. వాళ్ళు తదుపరి దర్యాప్తు చేస్తారు. లోతుగా దర్యాప్తు చేసి ఎక్కడి నుంచి వచ్చిన ఈ డ్రగ్స్ అనే విషయం కూడా కనుక్కొని దానికి తగిన చర్యలు తీసుకుంటారు.
సార్ స్టూడెంట్స్ ఉన్నారా సార్ ఇందులో?
దీంట్లో వీళ్ళంతా స్టూడెంట్సే, ఎక్కువ మంది స్టూడెంట్సే ఉన్నారు. కొంతమంది యూత్ కూడా ఉన్నారు, బిజినెస్ పర్సన్స్ ఉన్నారు, చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు.
సిబిఐటి స్టూడెంట్ కూడా ఇందులో ఉన్నారు.
మనం ఎక్కువ వివరాలు స్టూడెంట్స్ కాబట్టి, కన్జ్యూమర్స్ కాబట్టి చెప్పలేము. కానీ అసలు నిందితుల వివరాలు మీకు చెప్పడం జరిగింది.
ఏ సందర్భంగా కలిసారు సార్ ఇలాంటి పార్టీ ఆర్గనైజ్ ఎందుకు?
ఇది బర్త్డే సందర్భం. ఎవరైతే ఉన్నారో నాగరాజు యాదవ్ అని ఆయన బర్త్డే ఈ సందర్భంలో ఈ పార్టీ ఆర్గనైజ్ చేయడం జరిగింది.
సార్ ఎంత తెచ్చారు సార్ గోవా నుంచి వీళ్ళు మొత్తం?
అది కొంచెం దర్యాప్తు చేస్తున్నాం. మాకు దొరికింది మాత్రం ఒక గ్రామ్ కొకేన్, రెండు గ్రాముల ఎండిఎంఏ.
అంటే రెగ్యులర్గా సార్ లేకపోతే ఫస్ట్ టైమా?
అంటే మాకు దొరికింది ఫస్ట్ టైం, కానీ వాళ్ళు కన్జ్యూమర్స్, ఈ ఆర్గనైజర్స్ ఇది ఫస్ట్ టైం కాదు. ఇక ఎక్కడెక్కడ చేశారనే విషయాలు కూడా మేము దర్యాప్తులో తెలుసుకుంటాం. నిన్న అంటే twenty four seven twenty fourth July రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో హైటెక్ సిటీ ప్రాంతంలోని క్లౌడ్ నైన్ సర్వీస్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అక్కడ రేవ్ పార్టీ జరుగుతుందనే సమాచారంతో మా S T F team B Pradeep Rao excise superintendent గారి ఆధ్వర్యంలో ఎస్టీఎఫ్ టీమ్ బి అక్కడికి రేడ్ చేయడం జరిగింది.
సార్ సార్ start అయింది సార్ ఇప్పుడు. మీకు షేర్ చేసింది సార్, మళ్ళీ చేస్తాను సార్.
అయితే వాళ్ళకి అనుమానం రాకుండా చాలా చాకచక్యంగా దాంట్లో ఒకరిని ప్రవేశపెట్టి అక్కడ జరుగుతున్న తతంగాన్ని అంతా కూడా గ్రహించిన తర్వాత టీం అక్కడికి ఎంటర్ కావడం జరిగింది. అక్కడ జరుగుతున్న పార్టీ నాగరాజు యాదవ్ అని ఒక బిజినెస్ పర్సన్, రియల్టర్, ఆయన యొక్క బర్త్డే పార్టీ సందర్భం అది. ఆ బర్త్డే పార్టీ సందర్భంలో ఆయన ఆయన బ్రదర్ అయిన సాయి కుమార్ యాదవ్, తర్వాత చట్టి కిషోర్, ఎమాన్యుయల్, తర్వాత నితిన్ అనే వ్యక్తులు ఉన్నారు. వీళ్ళతో పాటు ఇంకొక పది మంది దాకా వీళ్ళ ఫ్రెండ్స్, తర్వాత వీళ్ళ బంధువులు, వాళ్ళతో పాటు ఒక ఆరుగురు అమ్మాయిలు, యువతులు కూడా ఆ పార్టీలో ఉన్నారు. వాళ్ళు కన్జ్యూమర్స్ అనే అనుమానంతో వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. తర్వాత వాళ్ళ శాంపిల్స్ కూడా కలెక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కేవలం కన్జ్యూమర్స్ కాబట్టి వాళ్ళ సోషల్ రెస్పెక్ట్కి భంగం కలగకుండా మేము వాళ్ళ యొక్క వివరాలు చెప్పట్లేదు. కానీ మిగతా ఈ ఐదుగురు మాత్రం దీంట్లో ఆర్గ వీళ్ళు ఆర్గనైజర్స్. వీళ్ళ దగ్గర టోటల్గా ఒక గ్రామ్ కొకేన్. ఎందుకు ఒక గ్రామ్ గ్రామ్ దొరికిందంటే అంతకుముందే కొంత కన్జ్యూమ్ చేయడం జరిగింది వాళ్ళు. మిగిలిన ఒక గ్రామ్ కొకేన్, కొకేన్ చాలా ప్రమాదకరమైన డ్రగ్ అది. దాదాపుగా పన్నెండు వేలకు ఒక గ్రామ్ ఉంటుంది అది. అట్లాంటిది చాలా చాలా వరకు కన్జ్యూమ్ అయింది. రెమ్నెంట్గా మా మాకు మాత్రం ఇద్దరి దగ్గర ఒక గ్రామ్ కొకేన్ దొరికింది. దాంతోపాటు నితిన్ అనే వ్యక్తి దగ్గర ఒక రెండు గ్రామ్స్ ఎండిఎంఏ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాని వాల్యూ ఒక పదిహేను వేల రూపాయల దాకా ఉంటుంది. దాంతోపాటు అక్కడ ఈ మాదక ద్రవ్యాలే కాకుండా ఎన్డిపిఎస్ సబ్స్టాన్స్ అయిన కొకేన్, ఎండిఎంఏ ఈ రెండే కాకుండా ఫారిన్ లిక్కర్ బాటిల్స్ కూడా దొరికినాయి. సాయి కుమార్ యాదవ్ ఎవరైతే ఆ బ్రదర్ ఉన్నాడో వాళ్ళ బ్రదర్, ఆయన ఫ్రీక్వెంట్ ఫ్లయర్. ఆయన ఇటీవలే దుబాయ్ వెళ్ళి రావడం జరిగింది. అక్కడి నుంచి బ్లాక్ లేబుల్, సింగిల్టన్ లాంటి ఫారెన్ లిక్కర్ బాటిల్స్ కూడా తేవడం జరిగింది. ఆ బాటిల్స్ కూడా పన్నెండు స్వాధీనం చేసుకోవడం జరిగింది, వేరే వేరే రకాల ఫారెన్ లిక్కర్ బాటిల్స్. దాంతో ఈ ఈ ఫారెన్ లిక్కర్ బాటిల్స్ అన్నీ కూడా అక్కడ ఉన్న ఒక కారు, ఇన్నోవా కారులో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇన్నోవా కారు వాల్యూ దాదాపు ఒక పదిహేను లక్షలకు పైగా ఉంటుంది. తర్వాత లిక్కర్ అండ్ డ్రగ్స్ వాల్యూ ఒకటిన్నర లక్షలు ఉంటుంది. మొత్తం మీద పదహారు పదహారున్నర లక్షల రూపాయల ఇది వాల్యూ. అయితే ఈ వాల్యూ తక్కువైనా కానీ సమాజం మీద, యువత మీద దీని